మా శ్రీపతిపల్లి గ్రామం. నా పేరు గౌలికర్ రాజు, మా అమ్మ పేరు గౌలికర్ అంసాబాయి. సార్, మాకు ఉండబడిన భూమి ఎనిమిది ఎకరాల ఎనిమిది గుంటల భూమి సార్. మేము అమ్మింది మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు సార్. మూడు ఎకరాల పద్దెనిమిది గుంటల మిగతా భూమి మాది మేము దున్నుకుంటున్నామంటే లేదు, దున్నొద్దు, మీది కాదు భూమి, దున్నొద్దు భూమి, భూమి మీదకి రావద్దు అంటారు. అరే మా భూమి ఏదని అడిగితే మీ భూమి లేదు, అసలు మీ భూమి నువ్వు భూమి మీదకే రావద్దు. ఎస్ఐ దగ్గరికి పోతే ఎస్ఐ గారు ఏమంటారు, భూమి గతంలో పోయినాం ఎస్ఐ దగ్గరికి, పోవద్దు భూమి మీదకి అంటాడు. అరే ఎందుకు సార్, మాకు పట్టా ఉంది, ఆధార్ మాకు పాత పాస్బుక్ పుస్తకం ఉన్నది, తెలంగాణ పాస్బుక్ ఇచ్చిన బుక్ ఉన్నది, మా అమ్మ పేరు మీద అన్నీ ఉన్నాయి, అన్ని రైట్స్ మాకు ఉండంగా ఎందుకు అసలు మమ్మల్ని దున్ననిత్తలేరంటే మీరు దున్నొద్దు, మీకు ఏం లేదా ఆడ అంటారు ఎస్ఐ గారు.
ఎనిమిది ఎకరాలు ఎనిమిది గుంటలు అంటే ఎవరి పేర్ల మీద ఉండే అది? అంటే మీ వారసత్వంగా వచ్చిన ఆస్తా ఎట్లా, ఎవరి పేరు మీద ఉంది?
వారసత్వం కింద వచ్చింది సార్ మాకు, వేరే మా తాతలదే, మా తాతలు తాతలు తాత మా రాజయ్య తాత.
అంటే ఎవరిది? మీ తాతదా? తాతలా తాతనా? ఒక్క తాత పేరు మీదనే ఉండేనా ఎనిమిది ఎకరాల పది గుంటలు?
ఎనిమిది ఎకరాల పది గుంటలు ఆయనకే ఉండే అప్పుడు.
అంటే మీ తాత వాళ్ళు అన్నదమ్ములు లేరా?
అన్నదమ్ములు ఉన్నారు సార్, వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఉండరు అప్పట్లో.
ఎవరు ఆ పేరు చెప్పు. ఎనిమిది ఎకరాల పది గుంటలు ఎవరి పేరు మీద ఉన్నది? మీ తాత పేరు మీద?
రాజయ్య, గౌలికర్ రాజయ్య ఒక్కని పేరు మీదనే ఉన్నది.
ఒక్కని పేరు మీద ఎనిమిది ఎకరా.
మళ్ళీ బాయికాడ మాకున్నది సార్, అది ముగ్గురు పేరు మీద ఉన్నది మా తాతలు.
మా వీళ్ళ
మా తా రెండు వందల ఎనభై ఏళ్ళ మా తాతల పొత్తున్నది సార్ ఆడ. ఆడ భూమిలో వాళ్ళు అమ్ముకొని పోతే మేము తీసుకున్నాం.
ఇప్పుడు ఏ సర్వే నంబర్లో ఎనిమిది ఎకరాల పది గుంటలు ఎవరి పేరు మీద ఉన్నది చెప్పు.
మూడు వందల పన్నెండు బై ఈ సార్. మా తాతల పేర్ల మించి మా పెద్దనాన్న పేరు మీదకి ఐదు ఎకరాల పద్దెనిమిది గుంటలు మా పెద్దనాన్న పేరు మీద ఎక్కింది. ఎకరం పది గుంటలు గౌలికర్ హంసాబాయి పేరు మీద ఎక్కింది. ఎకరం పది గుంటలు నరసోజీ పేరు మీద ఎక్కింది. అట్లయితే సార్ ఇళ్ళకి వెళ్ళి మేము మా పెద్దనాన్న అమ్మింది మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు, సాకలి పోసేయకు పద్దెనిమిది మూడు ఎకరాల పద్దెనిమిది గుంటలు అమ్మిండు. మిగతాది ఇంకా మాకు చిల్లర నాలుగు ఎకరాల పద్దెనిమిది గుంటలు మాకు ఉండాలి సార్. అలాంటి భూమి ఈ దొర అనేట ఆయన కబ్జా చేసి ఒక్క గుంట కూడా మీకు లేదు.
ఎవరు దొర అంటే ఎవరు?
ప్రకాష్ రెడ్డి సార్, ప్రకాష్ రెడ్డి అనేట ఆయన మీకు గుంట అనే భూమి లేదు, ఆడికి రావద్దు, ఆడికి వస్తే మీ మీద ఏం చేయను అది చేస్తా, రాజకీయ నాయకులు మా వాళ్ళు, పోలీసులు మా వాళ్ళు, మీకు మీరు ఎక్కడ ఏం చెప్పినా ఏం కాదు. అరే ఎందుకు కాదు సార్, ఇదే మేము ఎస్ఐ దగ్గరికి పోయినా ఏ మీరు తోట మీద పోవద్దు అసలే అంటాడు. సార్ ఎందుకు పోవద్దు అంటే ఏం మాట్లాడదు, నాకు నాకు టెన్షన్ నాకు టెన్షన్ తెప్పి సపరేట్గా వెళ్ళిపోయిన నుంచి అంటాడు.
అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి దున్నుతారు వాళ్ళు భూమి?
ఇప్పుడు మా పెద్దనాన్న చనిపోయిన కాంచి వాళ్ళదే సార్ దున్నుకుంటారు.
ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు ఇరవై సంవత్సరాలు అవుతుంది సార్.
మరి మీరు ఎన్ని రోజులు అడగలేదా?
అడిగినా సార్ మేము నేను పోయి కేసులు పెట్టినా, గత మన వేరే ఎస్ఐ వెళ్ళినప్పుడు స్టేషన్ కన్పూర్ పోయినా, మన కొత్తగా అయినాక చిల్పూరుకు పోయినా ఎస్ఐల దగ్గరికి. మొన్న కూడా ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నాం సార్ మేము, కోర్టులో కేసు నడిచిన ఇంజక్షన్ ఆర్డర్ తీసుకున్నాక నేను ట్రాక్టర్ పెట్టి దున్నిచ్చిన. దున్నిచ్చినాక ఎస్ఐ గారు నన్ను పిలిపించి, ఏయ్ నువ్వు ఎట్లా దున్నినావు, సార్ మాకు అన్ని అధికారాలు ఉన్నాయి సార్, మా అమ్మ పేరు మీద అందుకనే దున్నిచ్చిన సార్ అంటే, లేదు నాకు ఇంప్రెషన్ తెప్పియకు, కోపం తెప్పియకు, నీకు ఏం లేదు, ఆ తోట మీదకి పోవడానికి మీకు హక్కే లేదు, నువ్వు ఎవ్వరికి ఎప్పుడో చెప్పుకోపో అని ఎస్ఐ గారు. అలాగే అని ఏసీబీ దగ్గరికి పోయినా సార్. ఏసీబీ దగ్గరికి పోతే రేపు వస్తా బాబు అని అన్నాడు. రేపు వస్తా అని రాలేదు సార్, రేపు వస్తానని రాలే. మళ్ళీ సార్ ఏమైంది సార్, రాలేదు సార్, మా బాధ పట్టించుకోరా సార్ అని మళ్ళీ ఫోన్ చేసిన. బాబు నాకు ఇవాళ మీటింగ్ ఉంది, రేపు వస్తాను, రేపు వస్తాను, రేపు రాలే. ఆ ఎస్ఐ గారు వచ్చిండ్రు, ఏమో రాసుకున్నారట, పోయిరట. నన్ను మాత్రం నాకు మాత్రం ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఆ ఎస్ఐ గారు వచ్చిర్రు, నా పోయిరు. ఇంజక్షన్ ఆర్డర్ చూ చూడమంటే కూడా చూస్తలేడు ఎస్ఐ గారు. ఇంజక్షన్ ఆర్డర్ సార్ చూసుకోండి అంటే, ఏ ఇది ఇంజక్షన్ ఆర్డర్ కానే కాదంటాడు. కోర్టును కూడా ధిక్కరించినాక ఎస్ఐ మరి ఏమి నేను ఏమన్నాను సార్, నీ మీద నానా రకాల కేసులు పెడతా, నువ్వేమనుకుంటున్నావు, నువ్వు ఎవరు చెప్పుకుంటే చెప్పు సరే.
ఓకే. మరి ఇప్పుడు టెంట్ ఎందుకు వేసిల్లు ఈడ?
ఇప్పుడు మా మాది మేము పోరాడుకోవడానికి సార్, మా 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 భూమి అనేది ప్రజలకు తెలుస్తూనే కదా సార్, మాదంత తెలియాలి కదా.
మీ భూమి అని మీ గ్రామంలో ఉన్న వాళ్ళకి తెలియదా?
తెలుసు సార్, తెలుసు. కానీ ఈ దొర దొరలకు భయపడి ఎవరు ముందుకు రావడం లేదు. మళ్ళీ రాజకీయ నాయకులు అండ, నేను రాజకీయ నాయకులు ఈ గడ్డం సిద్ధే అనేటాయనే, పాల కిట్టే అనేటాయనే, మన జేసీబీ రాజు కూడా మొన్న వచ్చిండట సార్, మీ కరుణాకర్ రెడ్డి ఉన్నాడు సార్.
ఎవరు రాజకీయ నాయకులు అంటే ఎవరు?
వీళ్ళందరూ ఉండి మీకు ఎక్కడిది భూమి, అసలు మాకెక్కడిది అనడానికి మీరు అసలు ఏంటిది నాకు అర్థం కాదు. మాకు పట్టా పాస్బుక్ ఉన్నది, ఇట్లా ఎందుకు మా మీద ఎందుకు కక్ష చేస్తారు అన్నా కానీ లేదు. ఎస్ఐ గారి దగ్గర ఏమైనా అంటే ఎస్ఐ గారు ఫోన్ చేయరు. మూడు వందల పన్నెండు బయ్యి ఎకరం పది గుంటలు మా అమ్మకు ఉంది సార్. దాన్ని మేము దున్నుకుంటే ఫోన్ చేసి మూడు లక్షలు ఇస్తాం సంతకం పెట్టు, ఇరవై లక్షలు ఇస్తాం, లేకుంటే ఇరవై లక్షలు ఇప్పిస్తాం, వాడు పోకుండానే ఉండు. ఇంకో ఆయన ఫోన్ చేస్తాడు, రెండు లక్షలు ఇప్పితా, అసలు నువ్వు జీవితంలో సంపాదిస్తావా, ఐదు లక్షలు ఇప్పితా, నువ్వు సంతకం పెట్టు అంటాడు.
ఎవరంటారు?
అరే ఈ మూడు లక్షలు నాకెందుకు ఇప్పిస్తారు, నాకు దాన ధర్మానికి ఇప్పిస్తారా? ఈ మొన్న ఉండి కరుణాకర్ రెడ్డి గారు ఆడ నాకు స్కూల్ దగ్గర ఆగి పది లక్షలు ఇప్పిస్తాం పోరా పోనీ ఎందుకు అని అంటాడు. అరే నాకెందుకు, నా భూమి నాకు కావాలి, నాకు ఈ పైసలు వద్దు, మీరు ఇప్పించడు వద్దు, నాకు ఇప్పించడు ఎందుకు, పైసలు ఎందుకు, నా భూమి నాకుంటే సరిపోయాయి. మేము అనేది దయచేసి నా భూమి నాకు వస్తుంది, నాకు ఎలాంటి డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి అవసరం లేదు, నాకు వాళ్ళతోని ఏ భయం లేకుండా కానీ చూడాలి.
అంటే ఇప్పుడు ఈ భూమి మీరు దున్నుతలేరా?
మేమే దున్నుతాను ఇప్పుడు, మేమే దున్ని దున్నితే కేసులు ఇప్పుడు ఆల్రెడీ కేసు పెట్టిండు నా మీద, బెదిరిస్తాను, చంపుతారట.
ఎ- ఎవరు బెదిరిస్తున్నారు?
ఈ ప్రకాష్ రెడ్డి అనేట ఆయనే ట్రాక్టర్ను సీల్ చేపి అని ఎస్ఐ సార్కి ఫోన్ చేయడం, ఎస్ఐ సార్ మమ్మల్ని బెదిరియడం, సీల్ చేస్తా అంటాడు ట్రాక్టర్ను. అరే ఎందుకు సీల్ చేస్తారు సార్, మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నది సార్, మేము అందుకనే దున్నాం సార్. ఏ ఇంజక్షన్ ఆర్డర్ అవన్నీ పక్క పెట్టి అది ఉత్తదే, కోర్టు నుంచి వచ్చింది అది ఉత్తదే అంటాడు. కోర్టు నుంచి వచ్చి ఉత్తది రాదు సార్ అని నేను. ఏ నువ్వు ఎక్స్ట్రా మాట్లాడకరా, నువ్వు వెళ్ళిపో ఏ నుంచి, నువ్వు తోటలో పోయినావంటే కేసులు పెడతా నీ మీద ఖచ్చితంగా. పోయి వచ్చినాక వీళ్ళు రెండు లక్షలు ఇప్పిస్తాం, మూడు లక్షలు ఇప్పిస్తాం, ఒప్పుకో, వాళ్ళతో దొరలతో పోరాలంటే నీతోటి కాదు అంటారు. నాతోటి అయిన మందమే, నా ప్రాణం పోయినా మంచిదే, కానీ నా భూమి మీద నాకు కావాలి, మా అమ్మ పేరు మీద ఎకరం పది గుంటలు ఖచ్చితంగా. దానికోసం ఏమైనా చేయడానికి నా మా అమ్మ పేరు మీద నాకు కావాలి అంతే. దొర
ఈ తా ఈ భూమి మా తాత ముత్తాత వచ్చిన భూమి ఇది. అదే ఈ భూమి మా తాత ముత్తాత ఉంచున్నారు. పాతలు అడిగితే వాళ్ళు అందరూ మీ భూమి మీదే కాదే, అందరు మమ్మల్ని అడ్జస్ట్ ఇస్తారు. మీరు మీ భూమి మీరు ఉంచుకోక మీరు బయట అప్ప ఎప్పుడైనా చెప్పు, మీరు భూమి మీరు దున్నుండి అని బయట కూడా అంటారు. ఇంకా ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు అంత.
ఏం పేరు మీ పేరు?
నా పేరు గౌలిక రామకృష్ణ. మా పేరు మీద ఇక్కడ ఇలా కూడా ఎకరం ముప్పై గుంటలు ఉన్నది.
దొర.
మీ నాన్న పేరు ఏం పేరు?
రామచందర్.
సంవత్సరాలు ఇలా జీ ఆయనకు జీతం ఉన్నది. రామచంద్రు, ఆయన నర్ నర్సోజీ, నడిపోయిన పేరు సజ్జన్ లాల్. పన్నెండు సంవత్సరాలు జీతం ఉన్నది. చూసిన ఇలా దున్నిన, ఒకసారి పత్తి పెట్టిన, ఒకసారి మొక్కజొన్న వేసిన, ఒకసారి ఇక పజ్జొన్నలు కూడా వేసినాం. అప్పుడు ఏ ఏ పంట పడితే ఆ పంట పండేది. అటువంటిది ఇక నేను జీతం ఊరుకుంటే ఒక ఇరవై ఏళ్ళు ఒక ఎక్కువ అవుతుంది అనుకో. ఆ కాంచి ఇక వీళ్ళు వీళ్ళు ఇక ఏం మాట్లాడుకున్నారో ఏం మనకి ఏది తెలియదు. ఇప్పుడు ఈయనైతే నేనైతే పన్నెండు పదకొండు సంవత్సరాలు చేసిన, పన్నెండు సంవత్సరాలు చేసిన.
ఎన్ని ఎకరాలు చేసినావు?
ఇదా ఎనిమిది ఎకరాల ఎనిమిది గుంటలు అట్లా.
నీ పేరేం పేరు?
నా పేరు వెంకటమల్లు.
ఎనిమిది ఎకరాల ఎనిమిది గుంటల భూమి ఇక్కడ ఉండాలి వీళ్ళది. అందులో మరి ఇక్కడ బదలు అదలు బదలు అన్నారు. అదలు బదల సంగతి ఏ సంగతి మాకు తెలియదు. మరి ఎక్కడ ఇచ్చింది కూడా మేము చూడలేదు, గ్రూప్ లేదు దానికి. ఇదైతే మేము అప్పటి వరకు ఇరవై సంవత్సరాలు ఉంటాము. అప్పటి వరకు ఈ భూమి వాళ్ళకే దున్ని ఉండే. ఇలా మొక్కజొన్న, పల్లి, కంది, పజ్జొన్న, ఉలువ ఇవన్నీ అలికిండ్రు ఇలా. అప్పటి వరకు అదే మేము చూసినాం. ఈ చెట్లు పెట్టిన కాడికి వెళ్ళి బంద్ అయింది. అక్కడ భూమి ఇస్తామన్నారు, భూమి ఇస్తామన్నారు, ఇవ్వలేదు. అందు గురించే ఈ భూమి సంగతి మాకు ఎక్కడిచ్చినా తెలియదు.
కోర్టు తీర్మానం వచ్చింది. వచ్చినాక కూడా వాళ్ళు గట్రా అంత ఇది చేస్తారంటే
వాళ్ళ వాళ్ళు ఎట్లా ఇంజక్షన్ ఒకటి ఉన్నది కదా.
మన మాసం అంటే మన మాసం. ఆ? ఆ.
దాంట్లో ఎకరం దాంట్లో కలిసిందంట, అమ్మిన దాంట్లో.
నేనేమంటాను మరి?
అయ్యానా?
నాకు ఏదో ఒకటి దొరుకుతుంది కానీ అన్న, ఇది ఒకటి నాకు ఏదో ఒకటి దొరుకుతుంది అన్న. నేను.